హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే కొంత స్టాక్ అయితే క్లియరెన్స్ సేల్ అయితే తీసుకొచ్చానమాట అండి. చూడొచ్చు, ఇవన్నీ కూడా మనం 1500 అబోనే సేల్ చేసాము. సో మన ఫాలోవర్స్ కోసం అయితే మనం ప్రజెంట్ అయితే ఆఫర్లో పెడుతున్నాము. ఇందులో ఏది పిక్ చేసుకున్నా సరే జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సో బెస్ట్ ప్రైజ్ అనమాట అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నేనైతే ఒక saree ఓపెన్ చేసి చూపిస్తాను. ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. చూసారు కదా, ఇదైతే మనం ఇచ్చే మన ఫాలోవర్స్ కోసం ఇచ్చే బెస్ట్ ప్రైజ్ అనమాట అండి. క్లియరెన్స్ సేల్. ఇక్కత్ బార్డర్ వస్తుంది, అలాగే మనకి మిర్రర్ వర్క్ వస్తుందండి, చెక్స్ వస్తుంది శారీకి. ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ ఉంటుందన్నమాట అండి. పళ్ళు, saree ఓవరాల్ కూడా మనకి ఇలానే వస్తుందండి కలరు. ఇది వచ్చేసి పళ్ళు అండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ కాంట్రాస్ట్ వస్తుంది. చూసారు కదా. సో వీటిలోనే అయితే మన దగ్గర కలర్స్ అనమాట అండి ఇవి. నెక్స్ట్ కలర్, ప్రతిదీ అయితే ఓపెన్ చేసి చూపించట్లేదు, నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనం 450 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నాము, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన saree వెంటనే అయితే బుక్ చేసుకోండి. చూసారు కదా, నెక్స్ట్ కలర్. ప్రతి saree కూడా మనకి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట అండి. సో అన్నీ కూడా మీకు దగ్గరలో కలర్స్ ఉంటాయన్నమాట అండి. ఏదైనా saree నచ్చితే మాత్రం వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఇక్కత్ బార్డరు మన ఫాలోవర్స్ కోసం పెట్టిన ఆఫర్ అనమాట అండి. Just 450 free shipping. Next green. So price అయితే చాలా ఎక్సలెంట్ ప్రైస్ అనమాట అండి. త్వరగా అయితే బుక్ చేసుకోండి. ఈ శారీకి వచ్చేసి పళ్ళు, నెక్స్ట్ saree.
పళ్ళు బ్లౌజ్ సేమ్ అండి. నెక్స్ట్ saree. సో వీడియో అయితే వెంటనే పోస్ట్ చేస్తానండి, త్వరగా అయితే బుక్ చేసుకోండి. వీడియో శారీస్ ఎలాగ ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీటిలోనే వితౌట్ మిర్రర్ వర్క్ అనమాట అండి. సో ఇదైతే మనం 400 ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. వీటిలో అయితే మన దగ్గర 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.